IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల వద్ద గత కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన, ఆ తర్వాత నెలకొన్నటువంటి ఆందోళన, విద్యార్థులు చేస్తున్నటువంటి నిరసన, ఇవన్నీ మనకు తెలిసింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. వెంటనే అమ్మాయిల బాత్రూంలో అక్కడ హిడెన్ కెమెరాలు పెట్టారు, ఆ వీడియోస్ కొన్ని బయటకు వెళ్ళాయనేటువంటి ఒక భీకరమైనటువంటి ఆరోపణ వచ్చినటువంటి నేపథ్యంలో అప్రమత్తమైనటువంటి ప్రభుత్వం నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి సమీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో తాజాగా దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీలో సంచలన విషయాలు బయటపడ్డాయి. అక్కడ ఎలాంటి పరికరం దొరకలేదంటూ కూడా వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్పారో పూర్తిగా చూద్దాం. సో అదంతా కూడా దుష్ప్రచారమే. హాస్టల్ స్నానపు గదుల్లో రహస్య కెమెరాలు లేవు, నలుగురు విద్యార్థుల తీరుతోనే ఇంత వివాదం అంటూ కూడా మనం హెడ్లైన్లో చూడవచ్చు. నారా లోకేష్ కూడా అదే చెప్పారు మొన్న. పూర్తిగా ఒక నలుగురు విద్యార్థుల ప్రేమాయణం కారణంగా వచ్చినటువంటి ఒక రూమర్తో కూడుకున్నటువంటి ఆందోళన ఇది, అక్కడ ఎలాంటి దొరకలేని చెప్పారు. పూర్తిగా చూద్దాం. తన నగ్న వీడియోలు బయటకు రాకూడదని, అందరి వీడియోలు ఉన్నాయని బెదిరించిన యువతి, బాత్రూముల్లో రహస్య కెమెరాలు పెట్టారని వెల్లడి, విద్యార్థినులు ఆరా తీసే క్రమంలో వివాదం బయటకు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ వివాదంలో వాస్తవాలు వెలికి తీస్తున్న ముగ్గురు ఐజీల బృందం, వైఫై రూటర్లను విశ్లేషిస్తున్న సెట్ సీడాక్ నిపుణులు. సో ఇక్కడ ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి విద్యార్థిని ఎవరైతే ఉన్నారో ఒక మహిళ, తనే అక్కడ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసిందని చెప్పేసి అప్పుడు వార్తలు ఏదైతే వచ్చాయో అదే మహిళ తనకు సంబంధించినటువంటి వీడియోలు బయటకు రాకుండా ఉండేందుకు మొత్తం అందరి విద్యార్థుల వీడియోలు కూడా బయటకు వచ్చాయనేటువంటి ఒక రూమర్ని క్రియేట్ చేయడం కారణంగా ఇంత పెద్ద వివాదాస్పదంగా మారింది, ఇంత ఆందోళనకు క్రియేట్ అయింది అనేటువంటి వివరాలని ఇక్కడ ఎంక్వైరీలో వారు కనుగొన్నారు. సో అమ్మాయిలను వలలో వేసుకునే వారితో న్యూడ్ కాల్స్ రికార్డ్ చేసి ఇంజనీరింగ్ విద్యార్థి ఒకడు, ప్రియుడితో హోటల్ గదులకు వెళ్ళే ప్రియురాలు మరొకరు, ఆమె వన్ సైడ్ ప్రేమికుడు ఇంకొకరు. సో చెల్లిని మోసం చేసిన స్నేహితుడి అంతు చూడాలనుకున్న విద్యార్థి మరొకరు. ఇలా ఈ నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు ఇంజనీరింగ్ కాలేజీలో వివాదానికి కారణమని నిపుణులు, పోలీసులు దాదాపు ఒక నిర్ధారణకు వచ్చారు. సో ఇక్కడే ఫస్ట్ లైన్లో మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, ప్రియుడితో న్యూడ్ కాల్స్ రికార్డ్ చేసి ఇంజనీరింగ్ విద్యార్థి ఒకడు, ఒక వ్యక్తి న్యూడ్ కాల్స్ రికార్డ్ చేసేటువంటి దుర్బుద్ధితో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఒకడున్నాడు, ప్రియుడితో హోటల్ గదులకు వెళ్ళి ప్రియురాలు మరొకరు. సో ఎవరైతే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విద్యార్థిని కానీ లేకుంటే ఎవరైనా కానీ ఒక విద్యార్థిని తన ప్రియుడితో బయటకు వెళ్ళి ఏకాంతంగా గడిపేటువంటి ప్రియురాలు ఒక అమ్మాయి, సో ఆమెను ఇంకొక వ్యక్తి వన్ సైడ్ లవ్ చేస్తున్నటువంటి మరొక వ్యక్తి. సో మొత్తం ఇక్కడ ముగ్గురైనారు. దీంతో పాటు ఎవరైతే ఇప్పుడు దీంట్లో అమ్మాయి ఉందో దానికి సంబంధించిన సోదరుడు, వీళ్ళంతా చూడాలని చెప్పేసి అనుకున్నటువంటి సోదరుడు ఇంకొకడు, మొత్తం నలుగురు. సో ఇలా ఈ నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు ఇంజనీరింగ్ కాలేజీలో వివాదానికి కారణమని నిపుణులు తెలిపారు. ఒక అమ్మాయి హిడెన్ కెమెరాలతో హాస్టల్ విద్యార్థుల నగ్న వీడియోలను రికార్డ్ చేసి హాస్టల్లోని అబ్బాయిలకు విక్రయిస్తున్నట్లు పుట్టించిన వార్తలలో నిజాలు నిగ్గు తేల్చేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ముగ్గురు ఐజీలు జీవీజీ అశోక్ కుమార్, పిహెచ్డి రామకృష్ణ, ఎం రవిప్రకాష్తో కూడిన బృందాన్ని రంగంలోకి దింపారు. సో మొత్తం ఈ వ్యవహారంలో ఇప్పుడు బయటపడ్డటువంటి అంశమైంది, ఈ నలుగురు వ్యక్తుల కారణంగా నెలకొన్నటువంటి ఒక వివాదం పూర్తిగా రాష్ట్ర స్థాయి వివాదంగా మార్చేటువంటి ప్రక్రియకు పూనుకున్నారు. సో అక్కడ ఎలాంటి పరికరం దొరకలేదు. అధికారులు కానీ పోలీసులు కానీ ఇవి చెప్పకూడదు కొన్ని. ప్రతి ఒక్క విద్యార్థిని అక్కడ ఉన్నటువంటి కాలేజీలో ఉన్నటువంటి ఫోన్స్, పర్సనల్ ఫోన్స్ అన్నింటిపైన కూడా పూర్తిగా నిఘా పెట్టి డెప్త్గా అందులో ఎంక్వైరీ చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సోర్సులతోటి పూర్తిగా వాళ్ళ మొబైల్లో ఉన్నటువంటి డాటాలన్నింటినీ కూడా విశ్లేషించి వెతికినా కూడా సైబర్ సెక్యూరిటీ ద్వారా అందులో ఎక్కడ కూడా ఎలాంటి ఒక వీడియో కూడా లభించలేదు. సో దీని కారణంగానే ఎలాంటి నష్టం జరగలేదు, ఎలాంటి ప్రమాదం జరగలేదు, వీడియోలు ఏం పెట్టలేదు అనేటువంటి ఒక కంక్లూజన్కి అయితే అధికారులు రావడం జరిగింది. బట్ ఈ వివాదానికి కారణం ఏంటనేటువంటి విశ్లేషణ ఆ యొక్క విచారణలో భాగంగా తేలింది ఏంటంటే, ఈ నలుగురు చేసినటువంటి ఒక పెంట, ఆ నలుగురు చేసినటువంటి ఒక చెత్త కార్యక్రమంతో ఈ యొక్క రోజు ఈరోజు పూర్తిగా ఈ రకమైనటువంటి పరిస్థితికి దారితీసింది. అయితే ఇక్కడ మరొక అంశం ఏంటంటే, ఇక్కడ ఎవరైతే విద్యార్థిని ఇంకొక విద్యార్థినిగా చెప్పబడుతున్నారో, ప్రియుడితో బయటకు వెళ్ళి ఏకాంతంగా గడిపేటువంటి ప్రియురాలు ఏదైతే ఉందో ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోలు నాకు I think ఆ అబ్బాయి దగ్గర ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది ఈ యొక్క విచారణలో భాగంగా. సో అది కూడా ప్రమాదమే, ఆ విద్యార్థిని జీవితం కూడా స్పాయిల్ అయ్యేటువంటి అవకాశమే. కాబట్టి ఆ వాటిని కూడా ఇప్పుడు విచారణలో భాగంగా పోలీసులు ఎవరైతే ఈ వక్రబుద్ధితో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఉన్నాడో, ఆ అమ్మాయిల న్యూడ్ వీడియోలను తీసేటువంటి దుర్బుద్ధితో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడో, తనను ప్రేమించినటువంటి అమ్మాయినే వీడియోలు తీసినట్టుగా చెప్పబడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో దానిపైన కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. మేబీ ఆ విద్యార్థినే ఆ భయంతో వీడియోలు బయటకు వస్తాయనేటువంటి భయంతో ఏదైనా ఈ రకమైన ప్రచారానికి కానీ, రేపొద్దున ఇంకేమైనా స్టెప్ తీసుకొని మిగతా వాళ్ళని బలి చేసేటువంటి కార్యక్రమానికి కానీ పూడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దీన్ని డెప్త్గా విచారణ చేసి ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోలున్నా కూడా పూర్తిగా దాన్ని డిస్మాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విద్యార్థి పైన తీవ్ర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఒక కంక్లూజన్కి అయితే మనకు వచ్చినట్టు కనపడుతుంది ఈ వార్తలో. పూర్తిగా విద్యార్థినులు భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే అక్కడ ఏం నెలకొనలేదు. ఎలాంటి వీడియోలు బాత్రూంలో కెమెరాలు కానీ రికార్డ్ అవ్వలేదు. అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎలాంటి దానికి మేము భరోసా ఇస్తామంటూ ప్రభుత్వం కూడా చెప్తుంది. ఇప్పటికే అన్ని రకాల విద్యార్థిని లెక్చరర్స్తో పాటు కాలేజీలో ఉన్నటువంటి అంత వ్యవస్థ పైన నిఘా పెట్టి డెప్త్గా మొబైల్లో నుంచి డాటా సేకరించినా కూడా అందులో ఎలాంటి వీడియో లభించలేదని అంటే ఊపిరి పీల్చుకోవాల్సినటువంటి అవసరమే. ఎలాంటి ప్రమాదం అక్కడ జరగలేదు. బట్ కొంత ఈ విద్యార్థుల కారణంగా నెలకొన్నటువంటి పుకార్లు, ఆందోళనల కారణంగా దీనికి మరింత డెప్త్గా విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకునేందుకైతే ఇప్పుడు ముందడుగు పడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.